నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 36వ డివిజన్ కోసం తాము ప్రత్యేక మేనిఫెస్టో తయారు చేశామని 36వ డివిజన్ బిజెపి అభ్యర్థి గంట్ల పద్మ అనంతరెడ్డి తెలిపారు. అమలు చేసే అంశాలను మాత్రమే మేనిఫెస్టోలో పొందుపరిచామని, అతి త్వరలోనే దానిని విడుదల చేస్తామని తెలిపారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ 36వ డివిజన్ బీజేపీ అభ్యర్థి గంట్ల పద్మ అనంతరెడ్డి ఆదివారం డివిజన్ పరిధిలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పార్టీ శ్రేణులు, స్థానికులు భారీ సంఖ్యలో వెంటరాగా కోలాహలంగా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, తాము బరిలో నిలిచామని తెలియజేయడానికి మాత్రమే తొలి రోజు భారీ ర్యాలీతో ప్రజల్లోకి వస్తున్నామని, సోమవారం నుండి మేనిఫెస్టోతో ఇంటింటికి తిరిగి దానిని ప్రజలకు వివరిస్తామని తెలిపారు. తమకు ప్రజలు ఒక అవకాశం ఇచ్చి గెలిపించాలని, తమకు అవకాశం ఇస్తే వార్డును సమగ్రంగా అభివృద్ధి చేస్తామని తెలిపారు. ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో దేశంలో జరుగుతున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలను గమనించి కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి తనను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నల్గొండ పట్టణ ఉపాధ్యక్షుడు సురేష్ యాదవ్, చలమల్ల వెంకట్రెడ్డి, చిలుకూరి పరమాత్మ, రవి, వల్లందాస్ రాజు, ఎలిజాల శంకర్, యాట సునీత, మేక మాధవి, పోలిశెట్టి మాధవి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. శ్రీ గంట్ల అనంతరెడ్డి పద్మ అనంతరెడ్డి గారు 36వ వార్డు నుంచి బీజేపీ అభ్యర్థినిగా ఎంపికైనందున మేము మా సొంతంగా సపరేట్ యూనిక్ మేనిఫెస్టో తయారు చేశాము. అది మీకు రేపు ఆ మేనిఫెస్టోతో బయటకు వస్తాము. మేమిచ్చే మేనిఫెస్టో పర్ఫెక్ట్గా మేము అమలు చేసేది మాత్రమే మేము బయటికి తీసుకొస్తున్నామండి. దాంతో ప్రజల్లోకి రేపు మేము బయటకు వస్తాము. ఈరోజు మేము బరిలో ఉన్నామని చెప్పడానికి మాత్రమే బయలుదేరాము. రేపు మేనిఫెస్టో బయటకు వస్తామండి. తప్పకుండా మేము అమలు చేస్తామని మమ్మల్ని గెలిపించవలసిందిగా, మాకు అవకాశం ఇస్తే మేము ఏం చేసేది నిరూపించుకుంటామని తెలియజేస్తున్నామని. కమలం పువ్వు గుర్తండి, ఖచ్చితంగా ఓటేసి గెలిపించగలరు.
మరి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో ప్రపంచంలోనే ఈ యొక్క భారతదేశాన్ని విశ్వ గురువుగా వర్ధిల్లే విధంగా మళ్ళీ పునరావృతమయ్యేటటువంటి చరిత్ర పునరావృతమైన క్రమంలో మానవ సేవే మాధవ సేవ అన్నట్టు మరి ప్రజాసేవ చేసుకునేటటువంటి భాగ్యాన్ని కూడా ఈ యొక్క భారతీయ జనతా పార్టీ మా కుటుంబానికి కల్పించడము మేము ఎంతో పూర్వజన్మ సుకృతం కొద్దీ దీన్ని ఒక మహా అద్భుత అవకాశంగా మేము భావిస్తూ ఉన్నాము. రాబోయే రోజుల్లో రుద్రసేన అంతటా కూడా విస్తరించి శ్మశానే వసంతం అనేటువంటి కార్యక్రమాన్ని కూడా స్వీకరించబోతా ఉన్నాము. 36వ డివిజన్ నుంచి కార్పొరేటర్గా మా శ్రీమతి శ్రీ గంట్ల పద్మ అనంతరెడ్డి గారిని వారు అభ్యర్థిత్వాన్ని బలపరచడం జరిగింది. మరి 48 వార్డులలో ఈ యొక్క డివిజన్ నుంచి అత్యధిక మెజార్టీతో మమ్మల్ని గెలిపించుకొని ఆ ఛాయా సోమేశ్వర స్వామిని ఎట్లయితే నందనవనం చేశామో ఈ 36వ డివిజన్ని కూడా ఖచ్చితంగా దీని అంతటిని కూడా నందనవనంగా తీర్చిదిద్ది సేవ చేసుకునే భాగ్యాన్ని కల్పించండి. ఈ యొక్క వార్డుని, ఈ యొక్క డివిజన్ని మన నల్లగొండలో ఉన్న అన్ని డివిజన్లలో ఆదర్శంగా నిలిపే విధంగా మా యొక్క మేనిఫెస్టోని మేము ప్రకటిస్తూ ఉన్నాము.
నల్గొండ జిల్లా ప్రజలకు మరియు 36వ డివిజన్ ఓటర్లందరికీ ప్రత్యేక విజ్ఞప్తి. ఎందుకంటే ఒక సూచన, మనం మనిషిని యొక్క వ్యక్తిత్వాన్ని చూడడానికి కొన్ని ప్రామాణికంగా తీసుకుంటాం. ఆ ప్రామాణికలో భాగంగా గంట్ల అనంతరెడ్డి గారు చేసిన సేవలు, గతంలో చేసిన సేవలు ఎట్లున్నాయో మనందరికీ తెలుసు. సో వారికి ఏ ఆశయం లేకున్నా, ఏ ఆలోచన లేకున్నా వారికి సేవే పరమార్థంగా భావించి గతంలో సేవ చేశారు. వారికి ఇంకా మనం కొంచెం అవకాశం కల్పించినట్టయితే ఖచ్చితంగా మనకు, మన వార్డుకు మంచి సేవలు అందించి మన మన్ననలు పొందుతారని ఆశిస్తున్నా. అందుకొరకు ఖచ్చితంగా గంట్ల పద్మ గారికి ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.